Audio Jungle. Audio Jungle.
అస్సలాము అలైకుం. దేవుని కృతజ్ఞతలు అందరికీ వర్తించుగాక. ముఖ్యంగా దేశంలోని ప్రజలను, మిలిటరీ సోదరులు, దేశంలో కులాలు మతాలు ఏవి పాటించకున్నా, కులాలకు మతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా దేశంలోని ప్రజలందరూ నా సోదరులని ఏ విధంగా అయితే కష్టపడి దేశ ప్రజల రక్షణ కోరుతారో, దేశంలోని ప్రజల రక్షణ కోరే వాళ్ళు ప్రజలలో ఉండేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే విధంగా పనిచేయాలి. కానీ కొంతమంది పోలీసులు, సూటిగా వచ్చేస్తాను, మొలకల చెరువు పోలీస్ స్టేషన్లోని ఎస్ఐ నర్సింహులు, సిఐ లక్ష్మణ్ గారు ఆ మొలకల చెరువు పోలీస్ స్టేషన్కి ఏ కేసు పైన ఎవరికి ప్రజలకు ఇబ్బంది పెట్టినా ఆ మొలకల చెరువు పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టినా కేసు రిజిస్టర్ చెయ్యరు. కారణం, ఎవరితో ఏం లాభం వస్తుంది చూసి ఆచి తూచి లాభము ఉంటేనే కేసు పెడతారు. దానికి కారణం ఏమంటే, ఒక పద్యావుడే చూడండి, ఇతని సాకుడు కొడుకు, ఈమె సాకుడు కొడుకు పింఛన్ తయారు చేసిస్తాననేసి ఈమెను మోసగించి వేల ముద్ర పెట్టుకొని ఈమె ఆస్తిని మొత్తం కాజేశారు. కొద్ది రోజుల తర్వాత కాజేసిన ఆస్తిని ఏరేళ్ళకు అమ్మేస్తారు. ఆ తీసుకునేటువంటి వాళ్ళు ఆ భూమిలో ఫినిషింగ్ చేసేకి వస్తే ఈమెకు అప్పుడు తెలుస్తుంది, ఓ నేను మోసపోయినానని. అరే నా స్థలంలో ఎవరు వచ్చారా, ఎవరు తీరా ఇస్తామంటే నువ్వు ఎప్పుడో నీ సాకు కొడుకు అమ్మేశావు అనేసి వాళ్ళు చెప్తే వాళ్ళ నీటిని మేము కొనుక్కున్నామంటే ఆమె తిక్క బిక్క అయిపోయి ఏమీ తెలియక సాకుడు కొడుకు దగ్గర పోతే వాడు చంపడానికి ప్రయత్నిస్తాడు ఆమెను. ఆ విషయమై వాళ్ళ మరుదుల దగ్గరికి పోయి అడుక్కుంటుంది. వాళ్ళ మరుదుల గ్రూప్ చూడండి, ఇది ఫోటో. హైకోర్టుకు వచ్చినారు వాళ్ళు. హైకోర్టు నుండి నేను సంజాయించి పోలీసులు పరువు పోకూడదు, ప్రతిష్ట పోకూడదు అనేసి పిలుచుకొని వచ్చి ఈ విషయమై డిఎస్పి గారికి 2-3 సార్లు పోయి కలిసి చెప్పుకున్నాం. డిఎస్పి ఆఫీస్ నుంచి కూడా వీడియోలు పెట్టాము మేము పెద్దావిడికి. అదే మొలకల చెరువు పోలీస్ స్టేషన్లో ఆస్తి కోసము ఏ చిన్నారెడ్డి భాష అనేటువంటి వాడు తండ్రిని కాలుతో తనితే మిద్దె పైన పడి చనిపోయినాడు. రెండవది, వాళ్ళ అమ్మను ఆస్తి కోసం గొంతు కోసినాడు. ఎవరు కోడలు చేలు పట్టుకుంటే కన్న కొడుకు కసాయిగా మారి తల్లి గొంతు కోసి చంపేస్తారు. ఆ విషయమై అన్నమయ్య డిస్టిక్ ఎస్పీ గారు స్వయంగా ప్రవేశించి కేసు కట్టారు. కేసు కట్టి జైల్లో పెట్టి 3 నెలల తర్వాత అతను బెయిల్ పైన విడుదలయ్యి వచ్చిన వెంటనే ఏ రెడ్డి భాషకు ఫోన్ చేస్తారు, ఎక్కడున్నారో నువ్వు, నిన్ను కూడా చంపేస్తారు. ఆయన ప్రాణ భయంతో అదే మొలకల చెరువు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. 3-4 సార్లు పోతే ఏ రెడ్డి భాష నేను నీ పైన కేసు కట్టి లోపలేస్తామనేసి ఏ నరసింహులు, ఎస్ఐ నరసింహులు భయపెట్టించారట. ఆ విషయమే ఆయన ఎక్కడెక్కడ చెప్పుకోవాలో తెలియక మా ఎన్జిఓ దగ్గరికి స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి నా దగ్గరికి వచ్చారు. నేను ఫోన్ చేస్తే నీకు దిక్కున్న చోటు చెప్పుకో, దానిపైన మేము కేసు కట్టము, మీరు తుర్కోలు చెప్తే మేము కేసు కట్టాలా అన్నాడు ఫస్ట్. ఆ విషయమై మేము ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా డిఎస్పికి, ఎస్పీకి, డీజీపీ గారికి కంప్లైంట్లు చేశాం. ఆధారాలు పక్కా అన్నీ ఉన్నాయి, అక్నాలెడ్జ్ కార్డులు కూడా వచ్చాయి మాకు. వాళ్ళు పట్టించుకోలేదు. ఏం మేనేజ్ చేస్తున్నాడో ఎస్పీ విద్యాసాగర్ నాయక్ సార్ గారు, లేదు మొలకలచెరువు పోలీసు వాళ్ళు, మాకు అర్థం కాలేదు. దానిపైన హైకోర్టుకు పోయాడు ఏ రెడ్డి భాష మా ద్వారా. ఎఫ్ఐఆర్ చేయమని హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, చేయలేదు. కంటెంప్ట్ ఆఫ్లో ఉండాలి. అది పక్కన పెడితే ఈ పెద్ద ఆవిడ వాళ్ళు ఆ విషయంలో మేము అక్కడ హైకోర్టు ఉంటే అక్కడికి వచ్చారు. ఏమమ్మా మీరు వచ్చారంటే ఏదంతో మా నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను అక్కడి నుండి పిలుచుకొచ్చి డిఎస్పీ గారి దగ్గర 2-3 సార్లు కంప్లైంట్లు ఇచ్చాం. డిఎస్పీ గారు మేము న్యాయం చేస్తాం, మేము న్యాయం చేస్తాం. ఇది నిజమేనా అబద్ధమా కనుక్కోవడానికి ఒకరోజు సిఐ గారు డిఎస్పి సమక్షంలో మదనపల్లిలో ఉన్నారని తెలిసి మేము పోయి డిఎస్పి గారిని సిఐ సమక్షంలో చెప్పాము. 3 రోజుల్లో న్యాయం చేస్తామన్నారు. ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టలే, వాళ్ళు పిలిచి నా పాపానికి పోలేదు. సరే ఈ విషయం పల్లిలో కనుక్కుందామనేసి మేము పల్లిలో పోతే నిజమేనండి, వాళ్ళ ఆస్తి విధంతో అబద్ధాలు చెప్పి చేసుకున్నాడు, ద్రోహం చేశాడు, చీటింగ్ చేశాడు. ఆస్తి కోసం మీ దగ్గరికి రాలేదు, చీటింగ్ చేశాడు, చీటింగ్ కేసు కట్టమని వాళ్ళు వచ్చారు. అది తెలుసుకునే అతను ఈమెను చంపడానికి రాత్రి 11 గంటలకు 12 గంటలకు ఆమె పోయి తలుపు తట్టతాడంట. ఈ విషయం ఆ ఊర్లో వాళ్ళు చెప్పారు. అదే వీళ్ళు ఎస్ఐ సిఐ దగ్గరికి పోతే తురకనా కొడుకులు అంటే కులం మాట ఎత్తి తిట్టడానికి పోలీసులకు అధికారం ఉందా? ప్రతి ఒక్కరు గమనించండి, ఎన్జిఓస్ ప్రతి ఒక్కరు గమనించండి, ఉందా అధికారం కులం మాట ఎత్తి పోలీసు వాళ్ళు కులం మాట ఎత్తి తిట్టడానికి? అంటే ఒక కులానికే ఉంటారా పోలీసు వాళ్ళు? ఇది తెలిసిన వెంటనే, ఇది తెలుస్తాన చూసిన వెంటనే ఎస్ఐ సిఐని పైన చర్య తీసుకుంటారనేసి పై ఆఫీసర్లకు, ఎస్పీ డిఎస్పీ వాళ్ళకు, డిఎస్పీకి చెప్పాను. అక్కడి ఇదిగో వీడియో చూడండి, పల్లికా నీటే చెప్పాను. ఏం సార్ మీ తుర్కోళ్ళకు మేము న్యాయం చేయమని మీ సిఐ లక్ష్మణ్ చెప్తున్నారట. ఈ వీడియో చూడండి.
సార్ నమస్తే సార్. సార్ నా పేరు సయ్యద్ మీర్ సార్. సార్ అది రెడ్డి భాష అది కోర్టు వేసి ఆర్డర్స్ కూడా తీసుకున్నాం కదా సార్, మీరు 3 డేస్లో చెప్తామన్నారు కదా సార్, ఎంక్వైరీ చేసి.
ఏ ఊరు మీది?
సార్ మొలకల చెరువుది కేసు మొన్న మా హైకోర్టు ఆర్డర్స్ తమరికి ఇచ్చేసి వచ్చాం కదా సార్.
నేను చూస్తాను, నేను చూస్తాను.
కాదు సార్ వాళ్ళకు సార్ ఏం లేదు సార్, వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు సార్.
చెప్పండి.
ఇంకా రెండోది ఏమంటే పెద్ద అమ్మ దగ్గర వాళ్ళ సాకుడు కొడుకు ఆస్తి రాపించుకొని ఆమెకు చంపాలని చూస్తున్నాడే. అది చాలా మన వచ్చి చెప్పేసి వచ్చిన తర్వాత తమరికి మన మొలకల చెరువు సిఐ ముందరే చెప్పినాం కదా సార్. ఆయన లీక్ చేసినట్లున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఆమె పెద్ద ఆమె ఏమన్నా అయితే మొలకల చెరువు సిఐ గారే బాధితులు అవుతారు సార్.
నేను చూస్తాను.
ఆమెకు చంపడానికి రాత్రి నేను ప్రస్తుతానికి పాతకోటపల్లి, మొలకల చెరువు పక్కన పాతకోటపల్లి వచ్చి అంతా ఎంక్వైరీ చేశాను సార్. నేను ఇప్పుడు ఇక్కడ అన్నీ ఉన్నాను సార్, స్పాట్లోనే ఉన్నాను సార్. ఆమెకు చంపడానికి రైటు 11కు 12కు వచ్చి తలుపు తడతా ఉన్నాడంట సార్. ఈ విషయము మొలకల చెరువు సిఐ గారికి చెప్తే తురుకోళ్ళకు ఇంకేం పని లేదా, మేము తురుకోలు పెట్టిన కేసులన్నీ మేము చేయాలా అని అన్నారంట sir.
అట్లేం ఉండదులేండి, నేను చూస్తానని చెప్తున్నా కదా, చూస్తాను ఉండండి.
Okay sir, thank you sir. Annamayya district Molakala Cheruvu police station వారి నిర్లక్ష్యం, సిఐ అయిన లక్ష్మణ్ గారి అబద్ధాలు, నిర్లక్ష్యతనం, అతని ధీమా ఏముందో తెలియదు కానీ వాళ్ళ డిఎస్పి గారికే మొన్నటి రోజు వచ్చి చెప్పేసి వచ్చాను. Anti crime bureau of India Syed Peer అయినటువంటి నేను స్వయంగా నా చేతులారా నేను పోయేసి చేసి వచ్చాను. డిఎస్పికి సిఐ సమక్షంలో సిఐ చెప్పేటటువంటి చేసేటటువంటి అన్యాయాలు, ఆకృత్యాలు మొత్తం డిఎస్పి గారికి సిఐ సమక్షంలో చెప్పాను. సిఐ గారు 3 రోజుల్లో మేము క్లియర్ చేస్తామన్నారు, చూస్తామన్నారు డిఎస్పి గారు. 3 రోజుల్లో చేస్తామని డిఎస్పి గారు ఈరోజు అంటే 15వ తేదీ ఆయన కలిసి 5 రోజులు అయింది. 10వ తేదీ కలిసాం డిఎస్పి గారికి, 15వ తేదీ. 15వ తేదీ అయినా కూడా ఇంతవరకు ఎటువంటి న్యాయం బాధితులకు కాలేదు. ఇదిగో పెద్ద ఆవిడ చూపండి. ఆమె వాళ్ళ ఊరికి వచ్చాము, ఎన్క్వైరీ చేశాము. ఆమె సాకుడు కొడుకు ఆమె దగ్గర మోసం చేసి పింఛన్ రెడీ చేస్తామనేసి వేలిముద్రలు వేసుకొని ఆమె ఆస్తి కాజేసి ఇప్పుడు ఆమెకు చంపడానికి చూస్తున్నాడు. పోలీసు వాళ్లకు ఏదన్నా కేసు ఇస్తే వెంటనే దాన్ని విచారించి చర్యలు తీసుకుంటే ఇటువంటివి జరగవు. ఇదే నిర్లక్ష్యతనంతో మొలకల చెరువులో ఆస్తి కోసం తన తల్లిని గొంతు కోసి చంపిన సంఘటన మరొక ముందే రెండో సంఘటన జరగడానికి రెడీగా ఉంది. ఆమె ప్రాణాలు కోల్పోవడానికి రెడీగా ఉంది. ఈ విషయమై మొలకల చెరువు పోలీస్ స్టేషన్ వాళ్లకు చెప్పితే మొలకల చెరువు పోలీస్ స్టేషన్లోని సిఐ లక్ష్మణ్ తురుకోళ్లకు ఇంకేం పని లేదా అని అంటాడంట. ఈ విషయం నేను మొలకల చెరువు మదనపల్లి డిఎస్పీ గారికి చెప్పాను. అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి కులాలు మతాలు ఉన్నాయా? తురుకోళ్ళు, మాలోళ్ళు, మాదియోళ్ళు, రెడ్లు, బలిజోళ్ళు ఇట్లాంటి కులాలు చెప్పే అథారిటీ మొలకల చెరువు సిఐకి ఎవడిచ్చాడు? వెంటనే దీనిపైన పై ఆఫీసులో ఎన్క్వైరీ చేసి మొలకల చెరువు సిఐ లక్ష్మణ్ని వెంటనే సస్పెండ్ చేసి విచారణ చేసి ఇతను పోలీస్ డిపార్ట్మెంట్కు పనికిరాడనేసి ఇతన్ని డిస్మిస్ చేసి జైల్లో పెట్టాలి ఈ మొలకల చెరువు సిఐ అనేసి నేను Anti Crime Bureau of India State President Media Cell అధ్యక్షునిగా నేను డీజీపీ గారిని.
ఆ తర్వాత సరే మీరు వెళ్ళిపోండి, నేను న్యాయం చేస్తానని డిఎస్పీ గారు చెప్పారు. మళ్ళీ ఒక 20 నిమిషాలకు డిఎస్పీ గారు ఫోన్ చేసి వాళ్ళు అఫీషియల్గా కంప్లైంట్ ఇవ్వలేదంట, మీరు పోయి ఒకసారి మీ సమక్షంలో కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. ఆ పెద్ద ఆవిడను వాళ్ళ మరుదులు వాళ్ళు కూడా వయసు అయిపోయిన వాళ్ళు, ఆ ఎస్ఐకి తండ్రి తల్లి లాంటి వయసు వాళ్ళు నువ్వు తీసుకొని నేను వెళితే మీరందరూ ఎందుకు వచ్చారు, మీకు సంబంధం ఏముంది అని నా ఫోన్ లాక్కొని ఆమెను దుర్భాషలు ఆడుతూ ఈ వయసులో నీకు ఆస్తి కావాలా అంటే, లేదయ్యా నేను ఆస్తి కోసం రాలేదు, నేను చంపడానికి ప్రయత్నిస్తున్నానంటే, ఈ వయసులో నువ్వు చచ్చిపోతేనేమి అన్నాడు. నేను కలగజేసుకొని ఏమండి బతికినామని చంపై చచ్చిపోతేనేమి అనేసి మీరు అడుగుతున్నారంటే నా పైన ఓని రెచ్చిపోయి ఇది నిజమా అబద్ధమని కనుక్కోవాలంటే ఎస్పీ విద్యాసాగర్ నాయక్ సార్, ఇంకా ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా సరే మొలకల చెరువు పోలీస్ స్టేషన్ లోని సీసీ ఫుటేజ్లు తీసుకొని గమనించగలుగుతారు. డిఎస్పీకి ఎప్పుడు ఫోన్ చేశాను, ఆ డేట్లు కూడా చెప్తాను.
శుక్రవారం రోజు డిఎస్పి గారికి 9:30కు వాళ్ళ ఊర్లో నింటే చేశాను. నిజమే అని చెప్తున్నట్లే డిఎస్పి నాకు చెప్పిన తర్వాత వాళ్ళకి వెళ్ళి ఫ్రెష్ కంప్లైంట్ ఇవ్వండి, కేసు కడతారు అంటే పెద్దావిడ వాళ్ళు అందరినీ తీసుకెళ్ళి కేసు ఇస్తే నువ్వు ఎవడనే నా పైన తిరగబడినాడు. ఎవరు? ఎస్ఐ నరసింహులు. వెంటనే నేను డిఎస్పి గారికి ఫోన్ చేసి ఇప్పుడు 10:55కి చేసా, 3 నిమిషాలు మాట్లాడినారు. ఆ ఎస్ఐ చేతికి ఇమ్మన్నారు, ఎస్ఐ చేతికి ఇచ్చినాను. ఎస్ఐ ఫోన్ పెడుతున్నట్లే డిఎస్పికి ఎస్ఐకి ఏం సంభాషణ జరిగిందో నాకు తెలియదు. ఫోన్ పెడుతున్నట్టు నా ఫోన్ లాక్కొని దొరక నా కొడక అని ఇష్టం వచ్చినట్లు తిట్టాడు. ఫోన్ లాక్కున్నాడు. వెంటనే నేను బయటకు వచ్చి తంబలపల్లి కోర్టులకు వెళ్ళి ఎస్ఐ సిఐ పైన ప్రైవేట్ కంప్లైంట్ చేశాను. అది జరుగుతుంది. కానీ నేను ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, ఎస్ఐ సిఐలు పోలీసు వాళ్లకు ఒక కులం అంటుందా? ఒక కులానికి న్యాయం చేయాలంటుందా? అన్ని కులాలకు ఉండారు కదా, అన్ని మతాలకు ఉండారు కదా. మత విద్వేషాన్ని రోగడతా ఉండేది ఎవరు ఇక్కడ? పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది అవినీతి పరులు, ఎస్ఐలు సిఐలు. ఆ అవినీతి పరులు నరసింహులు లాంటి వాళ్ళు, ఎస్ఐ నరసింహులు మొలకల చెరువు లాంటి వాళ్ళు, సిఐ లక్ష్మణ్ లాంటి వాళ్ళు కాదేమో. మీరే గమనించండి ఒకసారి ఐపీఎస్ ఆఫీసర్లారా. ఎందుకంటే ఈ విధంతో పక్షపాతం చేస్తున్నారు? ఎందుకంటే మత విద్వేషాలు రేగొడుతున్నారు? ఎందుకంటే మీరు విచారణ చేపట్టలేదు? కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా ఏ రెడ్డి భాష అయితే మీరు ఎఫ్ఐఆర్ చేయలేదు, కంటెంప్ట్లో పోయారు. అయ్యా అంటే మేము కోర్టులో చూసుకుంటాం. ఈ పెద్ద ఆవిడ ఎక్కడి నుండి తెచ్చి కోర్టులకు వెళ్తుందండి? అంటే ఈమె చనిపోతే మీకు మంచిదా? అంటే అన్యాయం చేయడానికి ఉంటారా మీరు? అంటే మీరు ముస్లిమ్స్కు న్యాయం చేయరా? అంటే మీ కులాలు మతాలు ఎక్కువనా? తూర్కోవాలని మాట్లాడే అధికారం ఎవరిచ్చాడండి మీకు? ఇది ప్రతి ఒక్క ఎన్జిఓలు ప్రతి ఒక్కరు గమనిస్తారనేసి, ఇది గమనించినటువంటి డిఎస్పి ఎస్పీ గారు, విద్యాసాగర్ ఎస్పీ గారు, డిఎస్పి మదనపల్లి వారు వెంటనే ఈ ఎస్ఐ సిఐని సస్పెండ్ చేస్తారనేసి ఆశిస్తున్నాము. వీళ్ళపైన నేను ప్రైవేట్ కంప్లైంట్ కూడా తంబలపల్లి కోర్టులో వేశాను. ఎంతవరకైనా సరే దీన్ని ప్రతి ఒక్క ప్రూఫ్తో పాటు నిరూపించి ఈ ఎస్ఐ సిఐలు పోలీసు ఉద్యోగానికి పనికిరారనేసి కోర్టుల్లో, ప్రజా కోర్టుల్లో, న్యాయస్థానాలలో నిరూపించి వీళ్ళకు రిమూవ్ చేయించేంత వరకు నేను వదిలిపెట్టననేసి నా భారతదేశంలో ఒక భారతదేశ ముద్దు బిడ్డగా చెప్తున్నాను. జై హింద్.
Audio Jungle. Audio Jungle.